రే పక్కలండి కొద్దిగా.
అన్న వెనక్కి రావా?
ఓకేనా? అయిపోయింది అయిపోయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం నగరంలో కలెక్టరేట్లో ఒక బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
సాయి కొంచెం అనుకుంది.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ savings కార్యక్రమంలో భాగంగా రవాణా శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ బైక్ ర్యాలీ అనేది ప్రజలకు జీఎస్టీ ద్వారా వచ్చే సేవింగ్స్ గురించి అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేయడం జరిగింది.
రవి గారు సాక్సోఫోన్ సింగపూర్ వెళ్ళినప్పుడు కొన్నట్టున్నారు.
దీంతో పాటు ఈరోజు మన విశాఖ జిల్లాలో గ్రేట్ విశాఖ షాపింగ్ ఫెస్టివల్ కార్యక్రమం కూడా ప్రారంభం అయింది పొద్దున. ఆ కార్యక్రమంలో దాదాపు అరవై పైన స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ సంస్థలకు సంబంధించి four wheelers, two wheelers, electronic goods సంబంధించిన స్టాల్స్ ఏయు ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల ద్వారా జీఎస్టీ టూ పాయింట్ ఓలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన రిఫార్మ్స్ గురించి ప్రజలకి ఎటువంటి
కొట్టుకోకండి లోగోలతో, ఎందుకు కొట్టు?
కొంచెం పైకెత్తండి.
సేవింగ్స్ వాళ్ళకి అందుతుంది అనే వివరణ ఎక్కువ మందికి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఈ నెల పంతొమ్మిదో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
ఆ, ప్రజలకు ఒక గిఫ్ట్ అనే చెప్పాలి.
ప్రకాష్ కొంచెం వెనక్కి రామ్మా.
దివాళీ, దసరా గిఫ్ట్ అనే ఈ జిఎస్టీని చెప్పాలి. దాదాపు ఆ, ఎనభై వేల నుంచి ఒక లక్ష పైన సేవింగ్స్, ఎస్పెషలీ ఫోర్ వీలర్స్ కొంటే ప్రజలకు వచ్చే అవకాశం ఉంది. దీని ద్వారా ఒక మల్టీప్లయర్ ఎఫెక్ట్ ఎకనామీలో ఉంటుంది. దీని ద్వారా ఆ, మన ఆర్థిక వ్యవస్థ ఇంకా ఆ, బలపడుతుంది.
అన్న, మీరు కొంచెం లోగో పై.
త్వరలోనే ఆ, అంతర్జాతీయ స్థాయిలో ఒక థర్డ్ పొజిషన్కి India as economic super power రావడానికి అవకాశం ఉంటుందని ఆ, భావిస్తున్నాము. ప్రజలు ఈ జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల బెనిఫిట్ పొందాలని సందర్భంగా ఆ, జిల్లా యంత్రాంగం తరఫున కోరుతున్నాము.